సో సైక్లోన్ అయితే స్టార్ట్ అయింది, అది తీరం దాటేసింది, అదంతా ఓకే బాగానే ఉంది. నిన్నంతా ఏంటంటే మాక్సిమం ఇన్స్టాగ్రామ్ అంతా మాక్సిమం వీడియోస్ మా వైపు ఏ సైక్లోన్ రాలేదు, అసలు మాకు వర్షమే కురవట్లేదు, మాకేమీ లేదు, అది ఇది అని పెట్టారు. వర్షం కురవలేదని చెప్పి పెద్ద బాధపడిపోతున్నట్టున్నారు. అదే మనం last time 2 years back something ఏదో సైక్లోన్ వచ్చింది, అలాగే విజయవాడ అంతా మరి మునిగిపోయి ఎంతో మంది ఇదైంది. అండ్ ఇప్పుడు కూడా మనకి ఏరియాస్ లో పెద్ద ఎఫెక్ట్ లేదేమో, మనకి ఏలూరు దగ్గరగా ఉన్న వాళ్ళకైతే దంచి కొట్టేసిందండి. రాజోలు అక్కడైతే చూడండి, మా మావయ్య వాళ్ళ ఇంటి దగ్గరే కొబ్బరి చెట్టు పడిపోయి మొత్తం గేట్ అంతా బ్రేక్ అయిపోయింది. రాలేదని మీరు బాధపడుతున్నారు. ముందు జాగ్రత్త తీసుకుని వాళ్ళు మళ్ళీ అందరినీ సేఫ్ గా ఉండండి, మళ్ళీ కరెంట్ లైన్లు పడి చనిపోతున్నారు కదా, మీరు ఇంట్లో ఉండండి అంటే మీరు అందరికి బాధ వచ్చేస్తుంది అనమాట. మనకి ఇంట్లో ఉండడానికి బాధ వచ్చేస్తుంది. అదే స్కూల్ పంపించేసి కరెంట్లు పోయి ఇబ్బంది పడితేనేమో మా పిల్లలు ఇబ్బంది పడిపోతున్నారు, అయినా స్కూల్ గవర్నమెంట్ స్కూల్స్ పెట్టేసింది అంటారు. గవర్నమెంట్ ఏం చేసినా తప్పే. అప్పుడేమో చర్య తీసుకోలేదని ఓగా ట్రోల్ చేశారు, ఇప్పుడు తీసుకుంటే ట్రోల్ చేస్తున్నారు. ఇంకేం చేయాలి, అంతేలే. ట్రోల్ చేయడానికి మనకి ఏదో ఒక విషయం కావాలి, అంతేగా.